Taja thirty.
Hello everyone, గత ఎన్నికలలో తెలుగుదేశం పార్టీతో కలిసి రాష్ట్రంలో కొన్ని స్థానాలు గెలిచిన bjp తర్వాత కేంద్రంలో అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి చట్టపరంగా రావాల్సిన విభజన హామీలను రాకుండా చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి జరగకుండా ప్రతి విషయంలో అడ్డుపడ్డారు. అయితే అనుభవం కలిగిన నాయకుడైన చంద్రబాబు కేంద్రం సహకరించకపోయినా తనకున్న నలభై ఏళ్ల రాజకీయ అనుభవం చేత ఎక్కడా కూడా రాష్ట్రం చేయి చాపకుండా, అప్పులు పాలవకుండా అన్యాయంగా విభజనకు గురైన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పాట వైపు నడిపిస్తున్నారు. అయితే ఎన్ని అడ్డంకులు సృష్టించినా చంద్రబాబు లొంగకపోవడంపై bjp రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలతో చేతులు కలిపి చంద్రబాబు ప్రభుత్వంపై, ఆయన కుమారుడు లోకేష్పై తీవ్ర అవినీతి ఆరోపణలు చేయించడం జరిగింది. ఇందులో భాగంగా ఇటీవల రాష్ట్రానికి bjp అధ్యక్షుడిగా ఎన్నికైన కన్నా లక్ష్మీనారాయణ polavaram విషయం అని చెప్పి తెలుగుదేశం పార్టీపై, చంద్రబాబుపై లేనిపోని ఆరోపణలు చేయడానికి సిద్ధమయ్యారు. అంతేకాకుండా రాష్ట్రానికి కేంద్రం ఏ విధంగా సహకరించాలో ఆ విధంగా సహకరించిందని అబద్ధాలు చెప్పడానికి కూడా వెనుకాడలేదు. అసలు కన్నా లక్ష్మీనారాయణ ఏమన్నారంటే, ap cm chandrababu చెప్పినట్లు తాము polavaram పనులకు అడ్డుపడుతున్నట్లు వస్తున్న వ్యాఖ్యల్లో ఏమాత్రం నిజం లేదని, ఆయన అబద్ధాలు చెప్పడంలో దిట్ట అని విమర్శించారు. ప్రజల కోసం కేవలం రాష్ట్ర ప్రభుత్వమే అంతా చేస్తున్నట్లు చంద్రబాబు అబద్ధాలు చెబుతున్నారని, అలానే కేంద్రం నుండి అన్ని నిధులు పొంది ఇప్పుడేమో మాకేమీ ఇవ్వలేదని చెప్పడం ఎంతవరకు న్యాయమని ఆయన ప్రశ్నించారు. దీంతో కన్నా లక్ష్మీనారాయణ చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రంగా స్పందించారు. రాష్ట్రానికి ఇప్పటి వరకు కేంద్రంలో ఉండి ఏమీ చేయకుండా ఎన్నికల ముందు polavaram టాపిక్ చేసి రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు కన్నా లక్ష్మీనారాయణ అని అన్నారు. ఇప్పుడు చంద్రబాబుపై చేస్తున్న వీరంతా కేంద్రం ఇప్పటి వరకు రాష్ట్రానికి ఇచ్చింది చాలా అని అంటున్నారు. అసలు కేంద్రం రాష్ట్రానికి ఏమి ఇచ్చిందో బహిరంగ సమావేశానికి చర్చకు bjp నాయకులు రావాలని తెలుగుదేశం పార్టీ నాయకులు సవాల్ విసిరారు. గత ఎన్నికలలో modi ప్రధాని కావాలి అని చంద్రబాబు తీవ్రంగా కృషి చేసి కష్టపడితే అటువంటి చంద్రబాబుని ఆయన నమ్ముకున్న రాష్ట్ర ప్రజలను bjp తీవ్రంగా మోసం చేసిందని, అసలు ఆంధ్రప్రదేశ్ అనే మాట ఎత్తడానికి కూడా bjp నాయకులు ఎవరూ సరిపోరని పేర్కొన్నారు. అంతేకాకుండా మీరు ఎన్ని ఆరోపణలు చేసినా రాష్ట్రంలో ప్రతి సామాన్యుడికి bjp పార్టీ రాష్ట్రానికి ఏం చేసిందో తెలుసని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు.
Thank you viewers. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ టచ్ చేయండి. Taja thirty ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.